హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి ఫోర్ డేస్ ఆఫ్ ట్రిప్లో థర్డ్ డే అనమాట. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే లెగిసి చూస్తే ఇది వచ్చేసి వ్యూ ఎంత బాగుంది చూడండి. సో మేమైతే ఈరోజు ట్రెక్కింగ్కి వెళ్దామని చెప్పి ప్లాన్ వేసాము. సో మనకి క్లైమేట్ కూడా సహకరించింది, కానీ మార్నింగ్ మార్నింగే స్లైట్గా డ్రిజ్లింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వడ ఇంకా పొంగల్ అనమాట. సో అందుకే మేము మళ్ళీ ఎగువ అహోబిలంకి అయితే వెళ్ళిపోతున్నాం ట్రెక్కింగ్ చేయడానికి. సో లైట్గా రైన్ అయితే పడుతుంది, కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికైతే స్టాప్ అయిపోయింది. వెళ్ళేదారిలోనే మేమైతే ఇంకొక నరసింహస్వామి వారి అవతారానికి అయితే వెళ్ళిపోయాము. సో ఇది వచ్చేసి కంజర నరసింహస్వామి వారు. అండ్ ఆ తర్వాత మేము దర్శనం చేసుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొంచెం పైకి ఎక్కాక మనకైతే మెయిన్ టెంపుల్ మళ్ళీ వచ్చేస్తుంది. సో అక్కడి నుంచే మనమైతే ట్రెక్కింగ్కి వెళ్ళాలి. అక్కడ వచ్చేసి షూస్తోనే వెళ్తే చాలా బెటర్. నేనైతే షూస్తోనే ప్రిఫర్ చేస్తాను. సో మేము అందరం అయితే షూస్ వేసుకున్నాము. అండ్ స్టిక్స్ సపోర్ట్తో మనమైతే వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడైతే స్టిక్స్ మనం రెంట్కి అయితే తీసుకోవచ్చు. Don't miss the upcoming part for the beautiful views. So that's all for today. Bye bye. Have a nice day.